శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం గుడ్డిండ్లవారిపల్లి, జబ్బావారిపల్లి, మధ్యాహ్నంవారిపల్లి, జబ్బిళ్లవారిపల్లిలో వెలిసిన దండుమారెమ్మవారి జాతర మంగళవారం, బుధవారం ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేపట్టారు. మంగళవారం అమ్మవారికి మహిళలు పెద్ద ఎత్తున దీను బోనాలు సమర్పించారు. మంగళవారం రాత్రి చాందినీల ప్రదర్శన, అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
ఎంత గొప్ప దేవుడవయ్యా శ్రీశైల మామల్లన్న, కోటొక్క దండాలయ్యా ముక్కంటి కైలాసవాస.
నాలుగు పల్లెల మహిళలు అమ్మవారికి మంగళవారం దీను బోనాలు సమర్పించారు. మేళతాళాలు, భజంత్రీలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆలయం చుట్టూ ప్రదర్శన నిర్వహించి అనంతరం ఆలయంలోని అమ్మవారికి దీను బోనాలు సమర్పించారు. మంగళవారం రాత్రి అమ్మవారికి ప్రత్యేక పూజలు, చాందినీల ప్రదర్శన, అమ్మవారి మెరవని కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు పేర్కొన్నారు.
ఊరు మీ మన ఇల్లు అదే మళ్ళా మా అందరూ
తీసేసినాక
వాళ్ళ చేతులు గుడ్లు పెట్టుకోవాలా?